Rangareddy జిల్లా కర్మన్ ఘాట్లో కన్వెన్షన్ హాల్ వద్ద ఆర్యవైశ్యులు ఆందోళనకు దిగారు. అమరవాది లక్ష్మీనారాయణ వ్యతిరేకంగా నిరసన తెలిపారు. ఆర్యవైశ్య మహాసభ ఎన్నికలు చెల్లవని కోర్టు తీర్పిచ్చినా పట్టించుకోకుండా సమావేశం ఏ విధంగా ఏర్పాటు చేస్తారని ప్రశ్నించారు. ప్రభుత్వం నియమించిన త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించాలని సూచించిన రాజకీయ అండదండలతో లక్ష్మీనారాయణ రెచ్చిపోతున్నారని మండిపడ్డారు. ఆర్యవైశ్యుల కోసం కేటాయించిన ఐదు ఎకరాల స్థలం నూట యాభై కోట్ల రూపాయల భూమి కొట్టేసేందుకు లక్ష్మీనారాయణ కంకణం కట్టున్నారని ఆరోపించారు. కోర్టు ఆదేశాల ప్రకారం ఎన్నికలు నిర్వహించాలని, లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు తెలంగాణ ఆర్యవైశ్య మహాసభలో గందరగోళం సృష్టిస్తున్న అమరావతి లక్ష్మీనారాయణ ఎలక్షన్స్ నిర్వహించి అక్రమ పద్ధతిలో నిర్వహించి ఎన్నికల్లో నిలబడ్డ వ్యక్తులను నామినేషన్ తిరస్కరించి నేనే అధ్యక్షునిగా ప్రకటించుకుంటే సిటీ సివిల్ కోర్టు నిర్దాక్షిణ్యంగా ఆయన ఎన్నికను, ఆయన ఎన్నికల కమిటీను రద్దు చేస్తూ ప్రభుత్వం మొట్టికాయలు పెట్టినా, కోర్టు మొట్టికాయలు పెట్టినా ఆయన నేనే అధ్యక్షుడని ఈరోజు ఆయన అధ్యక్షుడే కానప్పుడు, కార్యవర్గమే లేనప్పుడు కార్యవర్గ సమావేశం ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాలేదు. ఒకసారి ఆయన అధిక అధ్యక్షుడినే చెల్లదు అని కోర్టు తీర్పించినాక కార్యవర్గమే ఉండదు. ఎన్నికలకు పోటీ చేసినప్పుడే కార్యవర్గం రద్దు అవుతుంది. మరి కార్యవర్గ సమావేశాన్ని పెట్టిండు. ముఖ్యంగా రెండోది ఏంది, ఉప్పల్ బగాయతులో ప్రభుత్వము బీద ఆర్యవైశ్యుల కోసం తెలంగాణ ఆర్యవైశ్యులందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని తెలంగాణ మహాసభకు ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయిస్తే దాన్ని ఆయన కాజేయాలనే ఉద్దేశంతో పదకొండు లక్షలకు ట్రస్ట్ నెంబర్ అని పెట్టి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్గా ఆ భూమిని అప్పగించి ఆయన జీవితాంతం ఆయనే ఉండే విధంగా ఆయనకు సంబంధించిన వాళ్ళతోని పదకొండు లక్షలతోని వంద మంది అంటే అలాగ పది కోట్ల రూపాయలు అవుతాయి. వంద కోట్లు నూట యాభై కోట్ల ప్రాపర్టీని కాజేయడానికి ఇట్లా చేపను పట్టడానికి ఎరేసినట్టు ఆయన పదకొండు రోడ్లు పదకొండు కోట్లతోని ట్రస్ట్ అని.